దబ్బు దబ్బు దబ్బు, ఇటు దిప్పు ఇటు దిప్పు.
సరిగ్గా
అటు ఆడుకుంటావా, ఇటు ఆడుకుంటావా డాడీ? తిప్పు బండి, బండి గిర్ర తిప్పు, తిప్పు దింపు. ఏంటిది? తింపు బండి గట్టు గట్టు. కోత కోతి పోతాను చూడు. తింపు బండి ఇట్లా తిప్పు, ఇటు తిప్పు ఇటు తిప్పు ఇటు తిప్పు బండి, ఇటు దింపు ఇటు దింపు ఇటు దింపు. డ్రైవింగ్ నేర్పిస్తున్నా నీకు. ఎటు దింపురా నీకు? అరే మళ్ళీ గట్టు దింపుతావు. నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఎవరు ఇచ్చిండ్రు నీకు? ఓకే, నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఎవరు ఇచ్చిండ్రు నీకు? నీకు తింపడం రావడం లేదు. గట్టేటు చూస్తాను గిటు. డ్రైవింగ్ నేర్పిస్తుంటా అంటే నీకు చెల్తలేదు కదా. ఇది Thar బండి ఫ్రెండ్స్, మా ఉంది. అన్నావు మా వాడు ఫోటో తీసిస్తలేడు. ఇటు దింపు ఇటు దింపు ఇటు దింపు. మా వానికి Thar బండి కొనిచ్చి వేస్ట్ చేసిన. మా వానికి డ్రైవింగ్ రాసి ఇగో ఇగో చూడు ఎట్టు పడితే అట్టు ఎక్కిస్తాను. అయ్యో మా మా వాడు ఒడ్డెక్కించిండు. అవును అక్కడ నుండి అక్కడ నుండి ఇటు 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 ఇటుంచు ఇటుంచు. ఏయ్ నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఎవరు ఇచ్చిందా? ఎట్లా పడితే అట్లా నడుపుతాను చెప్పు. నువ్వు డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చి వేస్ట్. ఎడత పడితే నడిపిస్తాను ఫ్రెండ్స్. ఎంత ఎన్ని యాక్సిడెంట్లు ఇస్తావు నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తే? నాకే గుద్దుతాను. అయ్యి మంచిగా చేసిండు. ఎడదా పోతాను. ఏ డాడీ కోతి ఇట్రా, దా దా.
ఎర్రబండి ఎర్రబండి.